నమస్తే, MCTV NEWS స్వాగతం. బులెటిన్లో ముందుగా ముఖ్య అంశాలు. సైబర్ నేరాలపై విద్యార్థులు అవగాహన కల్పించేందుకు అన్ని కళాశాలల్లో సదస్సులు నిర్వహిస్తున్నాం. టూ టౌన్ సీఐ నరసింహులు వెల్లడి. ఎవరైనా గుర్తు తెలియని వారు ఫోన్ చేసి వ్యక్తిగత సమాచారం అడిగితే చెప్పవద్దని హితవు. ఎన్సీసీ నందు చేరే విద్యార్థుల్లో దేశభక్తి మరింత పెంపొందుతుంది. Open school coordinator Mohammed Khan వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాల నందు ఘనంగా జరుగుతున్న ఎన్సీసీ పెరేడ్. madanapalle పట్టణంలోని వివిధ కళాశాలల్లో సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని Madanapalle two town C I Narasimhulu తెలియజేశారు. నేడు ఆయన చాంబర్ నందు విలేకరులతో మాట్లాడుతూ madanapalle పట్టణంలో సైబర్ నేరాలకు చాలామంది మోసపోతున్నారని తెలిపారు. బ్యాంకు డీటెయిల్స్ చెప్పండని, వ్యక్తిగత సమాచారం చెప్పమని గాని, లోన్లు ఇస్తామని గాని ఫోన్లు చేస్తే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురావాలన్నారు.
madanapalle పట్టణ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. చాలామంది ప్రజలు ఈ సైబర్ క్రైమ్ గురించి తెలియక వాళ్ళకు వచ్చినటువంటి ఓటీపీ నెంబర్లు చెప్పడం వల్ల కానీ, లేదా మీకు ఫైవ్ ల్యాక్స్ లోన్ అయింది జీరో ఇంట్రెస్ట్తో, మీకు వివరాల కొరకు కింద ఉన్నటువంటి ఒక క్లిక్ చేయండి అని చెప్పడం వల్ల ఆ యొక్క వచ్చినటువంటి మెసేజ్ను క్లిక్ చేయడం వల్ల కానీ, లేదా అదేవిధంగా వాళ్ళకు ఏదైనా for example PhonePe customer number కావాలని, లేదా బజాజ్ కస్టమర్ కేర్ నెంబర్ కావాలని ఆ గూగుల్ సెర్చ్లో వెతికి సో వాటికి ఫోన్ చేయడం వల్ల అవి ఫేక్ నెంబర్లుగా ఉండి వాళ్ళు మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేయడము, ఫోన్ చేసిన తర్వాత వీళ్ళు ఎనీ డెస్క్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం వల్ల వీళ్ళ విషయాలన్నీ కూడాను వాళ్ళ సైబర్ క్రైమ్కి పోవడం వల్ల కానీ, సో అదేవిధంగా జాబుకు మీకు ఏమన్నా జాబ్ ఇస్తామని కానీ, లేదా మీకు లాటరీ తగిలింది, మీకు ఇరవై లక్షలు లాటరీ తగిలింది అని మీకు పోస్టు రిజిస్టర్ పోస్టులో రావడం కానీ, లేదా నేను ఓఎల్ఎక్స్లో కార్లు అమ్ముతున్నాను, తక్కువ రేట్లో అమ్ముతాను, నేను ఆర్మీ అధికారిని అని మీకు ఫొటోస్ పంపించడం, ఐడి కార్డు పంపించడం కానీ, సో ఈ విధంగా అనేక మంది వచ్చేసి ఈ సైబర్ క్రైమ్ బారిన పడేసి వేలు వేలు లక్షల రూపాయలు అనేది పోగొట్టుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఆ ప్రజలందరూ కూడా నమస్కారం. మీరందరూ కూడాను కొంచెం అలర్ట్గా ఉండాలా. సో ఈ ఏ ఒక్కరు కానీ ఏ బ్యాంక్ అధికారి కూడాను మీకు ఫోన్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది మీరు అడగరు, మీ యొక్క ఏటీఎం కార్డు అడగడు, మీ ఓటీపీ నెంబర్ అడగనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా చాలామంది సైబర్ క్రైమ్ చేసినటువంటి హ్యాకర్స్ ఏం చేస్తారంటే మీకు ఫస్ట్ ఆశ చూపుతారు, ఆశ చూపి మిమ్మల్ని నమ్మిస్తారు. సో నమ్మడం, మీరు నమ్మితేనే వాడు మిమ్మల్ని మోసం మీరు మిమ్మల్ని మోసం చేస్తూ జరుగుతుంది. సో దయచేసి వాళ్ళు పెట్టినటువంటి ప్రలోభాలకు ఆశలకు మీరు లొంగకుండా వాడు చెప్పిన విధంగా మీరు డబ్బులు పంపించడం కానీ, అదేవిధంగా ఓటీపీ చెప్పడం కానీ, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్ ఎవరికే కానీ తెలియజేయద్దండి. సో దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి.
మీ యొక్క ఎంతో మీ కష్టార్జితంగా మీ యొక్క బ్యాంకులో దాచుకున్నటువంటి డబ్బులను సైబర్ క్రైమ్ ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క అకౌంట్స్ను హ్యాక్ చేసుకొని మీ యొక్క అమౌంట్ని అంతా కూడా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేందుకు అవకాశం ఉంది. సో దయచేసి మీరు అందరూ కూడాను అవేర్నెస్ క్రియేట్ చేసి మేము కూడా ప్రతిరోజు కూడా ఒక కాలేజీకి వేసి డిగ్రీ అన్ని డిగ్రీ కాలేజీలో కూడాను జూనియర్ కాలేజీలో కూడా ప్రజలందరూ కూడా అవగాహన కలగజేస్తున్నాం. సో దయచేసి మీరందరూ కూడాను సైబర్ క్రైమ్ బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, రీసెంట్గా madanapalle లో ఏమైనా ఇలాంటి కేసెస్ ఏమైనా నమోదయ్యాయా సార్?
యా రీసెంట్గా అండి టూ డేస్ బ్యాక్ అతను సర్కారు సర్కారు తరపు అతను వచ్చినాడు ఇక్కడ. సో మనకు మన మన అతను వచ్చేసి అతనికి ఒక చిన్న మెసేజ్ వచ్చింది, మీకు ఐదు లక్షల రూపాయలు మీకు లోన్ మేము ఇస్తున్నాము, zero interest zero percent of ఇంట్రెస్ట్తో మీకు వివరముల కొరకు ఈ యొక్క చిన్న క్లిక్ చేయండి అని చెప్పి చేశాడు. చిన్న యూఆర్ఎల్ కోడ్ అనేది పంపించాడు. అది మీకు మెసేజ్ ఉంటుంది, మెసేజ్ కింద బ్లూ లై బ్లూ లెటర్లో ఉంటుందన్నమాట. సో జస్ట్ అతను క్లిక్ చేసేస్తారు. క్లిక్ చేస్తే వాళ్ళు హ్యాకర్స్ వచ్చేసి అది మెసేజ్ మాల్వేర్ అనేది ఒక చిన్న మెసేజ్ రూపకంలో అనేది ఇతను పంపించడం జరిగిందనమాట. సో అతను ఆ మెసేజ్ క్లిక్ చేస్తే చాలు మన యొక్క ఫోన్ వచ్చేసి హ్యాకర్స్ యొక్క వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మన ఫోన్లో ఉన్నటువంటి ఏటీఎం కార్డ్స్ డీటెయిల్స్ కానీ, అకౌంట్ డీటెయిల్స్ కానీ, మన పాన్ కార్డ్ డీటెయిల్స్ కానీ ఇవన్నీ కూడాను, అదేవిధంగా మన డీటెయిల్ మన ఫోన్ ఏ విధంగా ఉపయోగిస్తున్నాము వాళ్ళు హ్యాకర్స్, ఫర్ ఎగ్జాంపుల్ హ్యాకర్స్ అంతా నార్త్ ఇండియాలో ఉంటారు, ఢిల్లీ కానీ బొంబాయి కానీ వెస్ట్ బెంగాల్ కానీ అక్కడ ఉంటారు. మనం ఏ విధంగా మన ఫోను యాక్సెస్ చేసి చేసి ఆపరేట్ చేస్తాం అదే విధంగా వాళ్ళు కూడా హ్యాక్ చేస్తారన్నమాట. సో దయచేసి వచ్చినటువంటి వాట్సాప్లో కానీ మామూలు వచ్చినటువంటి అన్నోన్ మెసేజెస్ అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లోన దయచేసి మీరు ఓపెన్ చేయొద్దండి. ఓపెన్ చేస్తే అది హ్యాకర్స్ ఒక మాల్వేర్ అనేది మీకు మీ ఫోన్ హ్యాక్ చేయడానికి అతను మెసేజ్ రూపంలో కానీ, లేదా ఒక సందేశం రూపంలో కానీ, లేదా మీకు జాబు కల్పిస్తామని కానీ, అదేవిధంగా రకరకాల పద్ధతులు ఉపయోగించేసి మిమ్మల్ని మోసం చేయడానికి హ్యాకర్స్ అనేది సైబర్ సైబర్ యొక్క ముద్దాయిలు అనేది నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. సో దయచేసి వారి బారిన పడద్దండి. మీకు ఏమైనా డౌట్ వస్తే బ్యాంకుకి వెళ్ళండి, బ్యాంక్ అధికారిని అడగండి, లేదంటే సంబంధిత డిపార్ట్మెంట్లో మీరే ఫిజికల్గా వెళ్ళి అడిగి అట్లా. అంతే తప్ప వాళ్ళు చెప్పినటువంటి మాయమాటలు మోసపోయి మీ డబ్బులు పోగొట్టుకోకూడదని చెప్పేసి పోలీసు వారి యొక్క విజ్ఞప్తి.
విద్యార్థులు ఎన్సీసీ నందు చేరడం ద్వారా వారి భవిష్యత్తు బాగుంటుందని open school coordinator Mohammed Khan విద్యార్థులకు సూచించారు. నేడు madanapalle జెడ్పీ హై స్కూల్ నందు మంగళవారం నుండి ఎన్సీసీ పెరేడ్ నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాల ఆరోగ్యమాత స్కూళ్లకు సంబంధించి సుమారు రెండు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్సీసీ నందు చేరడం ద్వారా విద్యార్థులకు కలిగే అవకాశాలు, లాభాల గురించి వివరించారు.
ఎన్సిసి వలన విద్యార్థులలో విద్యార్థి దశ నుండే క్రమశిక్షణ అలవడుతుంది. అలాగే దేశ సేవ చేయడము, సమాజ సేవ చేయడానికి ఎన్సిసి పెద్దపీట వేస్తుంది. చిన్నప్పటి నుండే విద్యార్థులు ఎన్సిసి పట్ల మక్కువ చూపించడం హర్షించదగ్గ విషయం. ఈ ఎన్సిసి వలన ఇక్కడ నేర్చుకున్న క్రమశిక్షణ అదేవిధంగా వారి జీవితాంతం కూడా కొనసాగించి అటు విద్యలో, అటు ఉపాధిలో, ఉద్యోగాలలో కూడా వారు ఇదే క్రమశిక్షణ పొంది దేశాన్ని, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగానో ఈ ఎన్సిసి దోహదం చేస్తుంది. చిత్తూరు జిల్లాలోనే madanapalle లో madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో క్రికెట్ ఏ విధంగా స్పోర్ట్స్కు పెద్దపీట వేస్తున్నారో అదేవిధంగా ఎన్సిసి కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. ఈ పాఠశాలలో ఎన్సిసి చదివి ఎన్సిసిలో శిక్షణ పొందిన అనేక మంది విద్యార్థిని విద్యార్థులు దేశ నలుమూలల్లా మంచి ఉన్నత ఉద్యోగాల్లో కూడా రాణిస్తున్నారు. ఈ పాఠశాలల్లో ఈ గత రెండు రోజులుగా ఈ ఎన్సిసి క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం.
Good morning. ఈరోజు మనకి జెడ్పీ స్కూల్ పాఠశాల నందు రెండు ట్రూపులు ఉన్నాయి. రెండు ట్రూపులు అంటే రెండు వందల మంది పిల్లలు మనకి ఎన్సిసి విద్యార్థులు ఉన్నారు. మెయిన్ దీని ఉద్దేశం ఏమంటే క్రమశిక్షణ, అదేవిధంగా ప్రతి యాక్టివిటీలో వాళ్ళు యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలని, ఆ విధంగా ఎన్సిసిలో రాణిస్తారు. ఏ దీంట్లో అయినా మెరిట్లో కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ త్రిబుల్ IT seats కానీ, మెడిసిన్ సీట్స్ కానీ, ఈ జాబ్ కానీ, ఏదైనా మంచి కాలేజీలో సీట్ పొందడానికి కూడా ఈ ఎన్సిసి సర్టిఫికెట్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి.
ఓపెన్ స్కూల్ నందు పదో తరగతి ఇంటర్లో చేరేందుకు ఈ నెల పన్నెండవ తేదీ వరకు గడువు పెంచడం జరిగిందని కోఆర్డినేటర్ మహమ్మద్ ఖాన్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జడ్పీ హైస్కూల్ నందు ఆయన మీడియాతో మాట్లాడారు. ఓపెన్ స్కూల్ నందు పదవ తరగతి ఇంటర్లో చేరే విద్యార్థుల దరఖాస్తులు చేసుకునేందుకు ఈ నెల ఐదో తేదీ వరకు గడువు ఉందని, కాగా విద్యార్థుల కొరకు వారి కోరిక మేరకు దరఖాస్తులు చేసుకునేటకు ఈ నెల పన్నెండవ తేదీ వరకు గడువు పొడిగించడం జరిగిందని అన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అర్హత కలిగిన విద్యార్థులు జడ్పీ హై స్కూల్ నందు దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయని, దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్ ఫోటో సైజ్ ఫోటోలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు అయితే కుల ధృవీకరణ పత్రం జిరాక్స్ కాపీలు జతపరిచి ఈ నెల పన్నెండవ తేదీ సాయంత్రంలోపు దరఖాస్తులు అందజేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ కోర్సులలో చే చేరడానికి దరఖాస్తు గడువును ఈ నెల పన్నెండవ తేదీ వరకు పొడిగిస్తూ A P open school society director గారు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మేరకు ఎవరైతే ఇంతవరకు దరఖాస్తు చేసుకోలేదో, ఎవరు అవసరం పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ ప్రైవేట్గా రాయాలనుకున్నారో అలాంటి అభ్యర్థులందరూ ఈ సద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. madanapalle లోని జడ్పీ ఉన్నత పాఠశాలలో Andhra Pradesh open school study centre ఉంది. విద్యార్థులు ఎవరైతే ప్రైవేట్గా పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ రాయదలుచుకున్నారో అలాంటి అభ్యర్థులు ఈ జడ్పీ ఉన్నత పాఠశాలలోని ఓపెన్ స్కూల్ కార్యాలయంలో సంప్రదించి తమ దరఖాస్తులను సమర్పించుకోవచ్చు. ఈ పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ ఏదైతే ఓపెన్ స్కూల్ సొసైటీ సొసైటీ ద్వారా అభ్యర్థులు రాస్తారో ఆ సర్టిఫికెట్లు ప్రభుత్వంచే రెగ్యులర్గా విద్యార్థులు చదివిన సర్టిఫికెట్లతో తత్సమానంగా ఉంటాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ కోర్సులో చేరినటువంటి అభ్యర్థులు పదవ తరగతి తర్వాత రెగ్యులర్ కళాశాలల్లో ఇంటర్మీడియట్ కోర్సులో కూడా చేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కోర్సుల్లో కానీ, అలాగే ఉపాధి కోర్సుల్లో కానీ, ఉద్యోగంలో లో చేరడానికి కూడా ఈ సర్టిఫికెట్లు దోహదపడతాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తింపబడిన రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తున్నటువంటి ఓపెన్ స్కూల్ సొసైటీ. ఇందులో ఎవరైతే మా చదువు మధ్యలో మానేస్తున్నారో, ఏదో కుటుంబ పరిస్థితుల దృష్ట్యా లేకపోతే ఏ ఇతర ఆర్థిక కారణాలతో ప్రభుత్వ పాఠశాలలకు చేరి మధ్యలో డ్రాప్అవుట్గా మారినారో అలాంటి విద్యార్థులందరికీ ఇది చాలా వినియోగం ఉంటుంది. ఇలాంటి విద్యార్థులందరూ నా పూర్తి వివరాల కోసం స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలోని A P open school study centre నందు సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు.
డాక్యుమెంట్స్ ఏవేవి తీసుకురమ్మంటారు? డాక్యుమెంట్స్.
పదవ తరగతిలో చేరడానికి విద్యార్థులు ఏదేని ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా స్కూల్ టీసీ కానీ, లేక రికార్డ్ షీట్ కానీ సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలోని బీసీఈ వర్గాలు క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ జిరాక్స్ మరియు ఫోటోలతో కార్యాలయంలో సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు.
బీటీ కళాశాలను ప్రభుత్వం తీసుకోవాలని బీటీ కళాశాల విద్యార్థులు డిమాండ్ చేశారు. నేడు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విద్యార్థులు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోస్ట్ కార్డు ద్వారా రాష్ట్రపతికి కళాశాల దుస్థితిపై రాసి పంపడం జరుగుతుందని తెలియజేశారు.
సేవ్ బీటీ కాలేజ్, ప్రభుత్వ పరం చేయాలి బీటీ కళాశాలను. బీటీ కాలేజ్ ప్రభుత్వ పరం చేయాలి బీటీ కళాశాలను. ప్రభుత్వ బీటీ కళాశాల విద్యార్థుల ఐక్యత. సేవ్ బీటీ, సేవ్ బీటీసీ. ప్రభుత్వ పరం చేయాలి బీటీ కళాశాల.
బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రిలే నిరాహార దీక్ష ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ రోజుకు చేరుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వినూత్నంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోస్ట్ కార్డు తెచ్చి రాష్ట్రపతి గారికి విద్యార్థుల అభిప్రాయాన్ని, madanapalle పుర ప్రాంతాల అభిప్రాయాన్ని, పూర్వ విద్యార్థుల అభిప్రాయాన్ని తీసుకుని పోస్ట్ కార్డుల ద్వారా రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. బీటీ కళాశాలను ప్రభుత్వపరం చేయాలని, జనగణమన జన్మస్థలాన్ని కాపాడాలని రాష్ట్రపతి గారికి అందులో వివరించి రాష్ట్రపతి గారికి పోస్ట్ కార్డు ద్వారా పంపడం జరిగింది. రాష్ట్రపతి గారు గమనించి బీటీ కళాశాల వైపు ఒకసారి గమనించి బీటీ కళాశాల నందు చదువుతున్నటువంటి విద్యార్థులకు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఒక్క బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేసి పేద విద్యార్థులకు న్యాయం చేయాలనేసి ఏఐఎస్ఎఫ్గా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన madanapalle పుర ప్రాంత పూర్వ విద్యార్థులు, పేద ప్రజలను కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా శుక్రవారం పదో తారీఖున కళాశాల madanapalle లో ఉన్నటువంటి కళాశాలను అన్నింటినీ కలుపుకొని కళాశాల ముందు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కళాశాల కళాశాల నందు ఉన్నటువంటి చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు కూడా పాలు పంచుకొని కళాశాల ప్రభుత్వ పరం చేయడానికి తోడ్పాటు చేయాలని ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేయాలని ఏ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇరవై ఏడవ రోజును పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదవ రోజులోకి చేరుకున్నాము. అలాగే ఈ బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేయాలని మేము ఈ madanapalle పట్టణంలో ఉన్న ప్రజలు మరియు పూర్వ విద్యార్థులు, ఇక్కడ చదువుతున్న విద్యార్థులు అందరూ కలిసి రాష్ట్రపతి గారికి పోస్టల్ కార్డు ద్వారా మా అభిప్రాయాన్ని చేరవేయడం జరిగినది. కాబట్టి రాష్ట్రపతి గారు మరియు ఏపీ గవర్నమెంట్ ఈ విద్యార్థుల భావాలను దృష్టిలో పెట్టుకొని బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేయాలని కోరుకుంటున్నాం.
కళాశాల ప్రభుత్వపరం చేయాలని గత ఇరవై ఏడు రోజులుగా రిలే నిరాహార దీక్ష పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిదవ రోజుకు అడుగుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి బీటీ కళాశాల విద్యార్థులతో పోస్ట్ కార్డుపై తెచ్చి అక్కడ రాష్ట్రపతి గారికి పోస్ట్ రాసి పంపడం జరిగింది. ఇప్పటికన్నా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ బీటీ కళాశాల ట్రస్ట్ కానీ ఇప్పటికన్నా వచ్చి ఇక్కడ బీటీ కళాశాల విద్యార్థులు పడుతున్న బాధలను చూసి వాళ్ళు ఇప్పటికన్నా బీటీ కళాశాల ప్రభుత్వం తరం చేస్తారని బీటీ కళాశాల విద్యార్థులుగా మేము కోరుతున్నాం. లేని పక్షాన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రేపు మన్నాడు అనగా శుక్రవారం పదో బహిరంగ జరగబోయే బహిరంగ సభకు పూర్వ విద్యార్థులతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో కలుపుకొని ఇక్కడ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడ ఉన్నటువంటి madanapalle ప్రజలందరూ వచ్చి జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
చిప్పిలి సమీపాన మంగళవారం రాత్రి జరిగిన గంగ జాతరకు పెద్ద ఎత్తున చుట్టుప్రక్కల ప్రజలు కోవిడ్ నిబంధనలు పాటిస్తూ హాజరయ్యారు. వారందరూ భక్తి శ్రద్ధలతో అగ్నిగుండం ద్వారా ప్రవేశం చేశారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని ఈ అగ్నిగుండం ప్రవేశాన్ని చేపట్టడం జరిగిందని భక్తులు తెలిపారు.
గోరికాటమిరెడ్డి కాలు మీద కాలు వేసుకొని కరెక్ట్గా పొద్దుపుతాంటే వాళ్ళు ఎట్లా బయలుదేరినారు చెప్పు.
ఆహా
తినేది నా పని నాది, నీ పని మీది.
ఆ. ఆ.
ఆహా,
ఏ రోజు కానీ నా వద్దకు వచ్చిన వాళ్ళు కాదంటావా?
అవును,
అయితే రాసూరు కోట పట్టణం మీద కరువు కాదు సవాలు.
తువ్వాలు పెరుకోక నేను బొచ్చుందా పెరుకోనా? నేనేం పెరుకుని చెప్పు.
నేను నిలబడతాను నీ పేపర్లో పెప్ప.
అప్పుడు దాగి దాగి దండాలు పెట్టి ఒదిగి ఒదిగి వందనం చేస్తా అంటే గోనికాటమిరెడ్డికే అప్పుడు అడుగుతాడంట గోనికాటమిరెడ్డి.
ఆ ఏమని?
ఏమని అడుగుతాడంటే, రే తమ్ముళ్ళాలా, రే ఉత్తమిరెడ్డి, రే సత్తమిరెడ్డి, రే ఎల్లారెడ్డి, అరే పుల్లారెడ్డి, అరే కంజేటి మాసిరెడ్డి,
ఆ తమ్ములారా, ఆహా, ఆ ఆ ఆ ఆహా, ఏ రోజు కానీ
ఏ రోజు కానీ నా ఎదురు వచ్చి మీరు నిలబడిన వాళ్ళు కాదు, నాకు ఎదురు చెప్పిన వాళ్ళు కాదు, నేను అడ్డు పుల్లైతే మీరు దాటింటే వాళ్ళు కాదు.
మాట్లాడిన కాదు. ఆ
అటువంటి సమయంలో ఇప్పుడు ఎందుకురా నా ఎదురుగా వచ్చి నిల్చుకున్నారు మీరు?
ఆ ఏమీ లేదన్నా, రాసూరు కోట పట్టణం అంతా కూడా కొన్ని సంవత్సరాల నుంచి వందల సంవత్సరాలు గడిచిపోతా ఉంది.
ఏమే? అవునా?
కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారు.
ఆహా,
ఊరు ఒకమంతా ఊరు విడిచిపెట్టి వలస వెళ్ళిపోతున్నారు. ఏమి చేయాలో దిక్కు దోచక నీ వద్దకు యోచన చేసి ఈ ఆలోచన కోసం వచ్చినామన్నా.
నో, కొంచెంసేపు అన్నము నిలిపే.
ఆ.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సైబర్ నేరాలపై విద్యార్థులు అవగాహన కల్పించేందుకు అన్ని కళాశాలల్లో సదస్సులు నిర్వహిస్తున్నాం. టూ టౌన్ సీఐ నరసింహులు వెల్లడి. ఎవరైనా గుర్తు తెలియని వారు ఫోన్ చేసి వ్యక్తిగత సమాచారం అడిగితే చెప్పవద్దని హితవు. ఎన్సీసీ నందు చేరే విద్యార్థుల్లో దేశభక్తి మరింత పెంపొందుతుంది. Open school coordinator Mohammed Khan వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాల నందు ఘనంగా జరుగుతున్న ఎన్సీసీ పెరేడ్. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్తే.